Fifth episode. వేప చెట్టు చాటున మౌనరాగం. పూజ రాకతో ఆ ఇంట్లో కొత్త వెలుగు వచ్చిందని సావిత్రి మురిసిపోయింది. కానీ ఆ వెలుగు వెనుక ఒక పెద్ద ప్రేమ జ్వాల ఉందన్న విషయం ఆమెకు తెలియదు. అలా సంవత్సరాలు గడిచాయి. పూజ, శివ ఇద్దరూ ఒకే కాలేజీలో డిగ్రీ చదువుతూ ఉన్న రోజులవి. వారిద్దరి మధ్య చూపుల వరకే పరిమితమైన వారి బంధం ప్రేమగా మారింది. రోజూ ఏదో ఒక సాకు చెప్పి పూజ బయటకు వెళ్లడం మొదలుపెట్టింది. ఒకరోజు సావిత్రి అడ్డుపడి, అమ్మా పూజ, ఊర్లో పరిస్థితులు అసలు బాలేవు. ఇక్కడ గోడలకు కూడా చెవులుంటాయి. మీ నాన్నగారి పగలు ప్రతీకారాలు ఎప్పుడు ఎవరి మీద పడతాయో తెలీదు. నువ్విలా ఒంటరిగా బయట తిరగడం అంత మంచిది కాదు అని వారించింది. పూజ నవ్వుతూ తల్లిని హత్తుకొని, అమ్మా, నా స్నేహితురాలు జ్యోతి ఉంది కదా, తను పట్నం నుండి ఊరికొచ్చింది. తనని కలవడానికి వెళ్తున్నాను. ఒక్క గంటలో వచ్చేస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని అబద్ధం చెప్పి మనసులో శివరూపాన్ని తలుచుకుంటూ గడప దాటింది. బయట శివ, అర్జున్ ఎప్పుడూ కలిసే ఉంటారు. కానీ పూజ రావడం గమనించిన అర్జున్ వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇవ్వాలని, రే శివ, నాకొక అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చిందిరా, నేనలా వెనకవైపు పొలం గట్టు దగ్గరికి వెళ్ళి మాట్లాడొస్తాను, నువ్వు పూజని జాగ్రత్తగా చూసుకో అని పక్కకు వెళ్ళిపోయాడు. ఇలానే రోజూ ఏదొక సాకుతో వెళ్ళిపోయేవాడు. అర్జున్ అలా వెళ్తుంటే ఒంటరిగా కలుసుకునే అవకాశం దొరుకుతుందని పూజ కూడా పెద్దగా పట్టించుకోకుండా సంతోషపడేది. ఇక ఆలస్యం చేయకుండా, శివ, ఇంకా ఎంతసేపు ఇక్కడే ఉంటాం? ఎవరైనా చూస్తే అనవసరంగా గొడవ అవుతుంది. పద, మన సీక్రెట్ ప్లేస్కి వెళ్దాం అని ముందుకు నడిచింది. శివ భయపడుతూనే అటు ఇటు చూస్తూ ఆమె వెనకే వెళ్ళాడు. అలా ఇద్దరూ ఊరి చివర పాడుబడిన శ్మశానం పక్కన ఒక పాత గుడిసెలోకి వెళ్లారు. దాని చుట్టూ తెల్లని మల్లె చెట్లు అల్లుకొని గుత్తులు గుత్తులుగా పూసిన మల్లెపూల వాసన ఆ ప్రాంతమంతా మత్తెక్కిస్తోంది. చీకటిగా చల్లగా ఉన్న ఆ గుడిసెలోకి వెళ్ళగానే పూజ తలుపు గడియపెట్టి వెనక నుండి శివను గట్టిగా హత్తుకుంది. ఆ పాత గుడిసె గోడలకు గతకాలపు రహస్యాలు తెలుసు. ఇక్కడ మరో జంట కూడా ఇలానే లోకాన్ని మర్చి కలుసుకునేవారు. వారి ఊపిరిలో నిండిన అదే మల్లెపూల మత్తు వారిని ఒక ప్రమాదకరమైన మలుపులోకి నెట్టేసింది. ఇప్పుడు పూజ, శివ కూడా అదే మత్తులో మైమర్చిపోతున్నారు. ఆ గదిలోకి అడుగు పెట్టగానే చుట్టూ ఉన్న గాలి ఒక వింతైన కామవాంఛను రేకెత్తిస్తుంటే శివ కౌగిలిలో ఒదిగిపోయిన పూజను ఆ స్పర్శలోని వేడి మైమర్చిపోయేలా చేసింది. అప్పుడు శివ ఒక్కసారిగా, పూజ వద్దు, ఎవరైనా చూస్తారు, అసలే ఇది శ్మశానం పక్కనుంది, ఎవరైనా సడన్గా వస్తే బావుండదు అని వణుకుతున్న గొంతుతో అన్నాడు. కౌగిలి విడిచి అతనికి ఎదురుగా వెళ్ళి, ఈ టైంలో శ్మశానానికి ఎవరొస్తారు? ఊర్లో కూడా ఎవ్వరూ పోలేదు. సో ఇక్కడికి ఎవ్వరూ రారు, మనల్ని ఎవ్వరూ చూడరు అంటూ అతనికి దగ్గరవ్వడానికి ప్రయత్నించింది పూజ. ఆమె వేడి ఊపిరి శివ మెడకు తగులుతుంటే అతని నరాల్లో విద్యుత్ ప్రవహించినట్లయింది. వారి గుండె చప్పుళ్లు ఏకమయ్యాయి. పూజ మెల్లగా తల పైకెత్తి అతని వైపు చూస్తూ, హాస్టల్లో ఉన్నంతకాలం నీకోసమే కలలు కన్నాను శివ. ఆ ఆదివారం ఒక్క గంట నిన్ను చూడడం కోసం వారమంతా ఎదురు చూసేదాన్ని. ఈ మూడేళ్లుగా ఎలాగో నువ్వు నా కళ్ళ ముందే ఉంటున్నావు. ఇంకా ఈ మొహమాటాలు, దూరాలు ఎందుకు అంటూ అతని పెదవుల మీద తన పెదవులతో ముద్దు పెట్టింది. ఆ పెదవుల స్పర్శ అతనిలో సెగలు రేపింది. ఆ క్షణం శివ తన సంకోచాన్ని వదిలేసి ఆమె నడుమును తన బలమైన చేతులతో చుట్టేసి ఒక్కసారిగా తన గుండెలకు హత్తుకున్నాడు. కాని ఎందుకో తప్పనిపించి వెంటనే వెనక్కి తగ్గిన శివ, పూజ, మనం ఇప్పుడే డిగ్రీ జాయిన్ అయ్యాం. ఇంకా పై చదువులు చదవాలి, భవిష్యత్తులో స్థిరపడాలి. మనం ఒక మంచి పొజిషన్కి వచ్చినప్పుడే మన పెద్దలు మన ప్రేమకి అంగీకరిస్తారు. అయినా అర్జున్ నా ప్రాణ స్నేహితుడు. వాడికి తెలియకుండా మనం ఇలా తిరగడం మా స్నేహానికే మచ్చ తెస్తుంది. పైగా ఈ విషయం మీ నాన్నకి తెలిస్తే మన ప్రాణాలు తీసేస్తారు. మన వల్ల రెండు కుటుంబాల పరువు పోకూడదు పూజ. అందుకే ఇకపై ఇలా కలుసుకోవడం అన్నీ వద్దు అన్నాడు. శివ మాటలకు పూజ వెంటనే అతని నోటిపై చెయ్యి వేసి అడ్డుకుంది. ఆమె కళ్ళలో ప్రేమ, ఆవేదన ఒకేసారి సుడులు తిరుగుతుండగా, అవన్నీ నాకు అనవసరం శివ. హాస్టల్లో ఉన్నంతకాలం నిన్ను చూడకుండా ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు మళ్ళీ దూరంగా ఉండమంటే నా వల్ల కాదు. ఎక్కడా ఎప్పుడు అవకాశం దొరికినా నాకు నిన్ను చూడాలనిపిస్తుంది, కలవాలనిపిస్తుంది. నువ్వు కాదనడానికి వీల్లేదు. నిన్ను చూడకుండా, నీతో మాట్లాడకుండా నేనుండలేను శివ అని అంటుండగా ఇంతలో బయట అడుగుల చప్పుడు వినిపించింది. శివ ఒక్కసారిగా ఉలిక్కిపడి, పూజ, మీ అన్నయ్య వస్తున్నట్టున్నాడు. మనం ఇలా ఉండడం చూస్తే అస్సలు బాగోదు. పద, త్వరగా బయటికి వెళ్ళి నిలబడదాం అని కంగారు పెట్టాడు. ఇద్దరూ హడావుడిగా గుడిసె బయటకు వచ్చి అక్కడున్న మల్లె చెట్టు దగ్గర అమాయకంగా నిలబడ్డారు. అప్పుడే ఫోన్ మాట్లాడి అటుగా వచ్చిన అర్జున్ వారిద్దరినీ చూసి, అరే పదండి, అలా కాసేపు పొలం గట్ల వెంబడి తిరిగొద్దాం అంటూ ఉత్సాహంగా వారిద్దరినీ తనతో పాటు తీసుకెళ్లాడు. ఆ చల్లటి సాయంత్రం వేళ ఆ పచ్చటి పొలాల మధ్య ముగ్గురు సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ ముందుకు సాగారు. కొద్దిసేపటికి చీకటి పడడంతో అందరూ కలిసి ఇంటికి చేరుకున్నారు.
రోజంతా తిరగడం వల్ల వచ్చిన అలసట ఒకవైపు, మనసు నిండా నిండిన తీపి జ్ఞాపకాలు మరోవైపు వారిని ఆవరించాయి. రాత్రి భోజనాలు ముగించుకొని ఎవరి గదుల్లోకి వారు వెళ్లారు. శివ, పూజ ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ఆ రోజు తమ మధ్య జరిగిన మధుర క్షణాలను తలుచుకుంటూ మురిసిపోయారు. రేపటి గురించి ఎన్నో ఆశలు, మరెన్నో కలలు వారి కళ్ళలో మెదిలాయి. మరుసటి రోజు ఉదయం తమ జీవితాలు ఒక్కసారిగా చెల్లాచెదురవుతాయని, విధి ఆడబోయే వింత నాటకంలో తాము బలి కాబోతున్నామని ఆ అమాయకులకు అస్సలు తెలీదు. రాబోయే తుఫాను ముందు ఉండే నిశ్శబ్దంలా ఆ రాత్రి వారు ఎంతో ప్రశాంతంగా నిద్రపోయారు. మరుసటి రోజు సూర్యోదయమైంది. కానీ ఆ సూర్యుడు తమ జీవితాల్లో చీకటిని మోసుకొస్తున్నాడని వారు గ్రహించలేకపోయారు. ఎప్పటిలా కాలేజ్ నుండి ఇంటికి రాగానే శివను కలవడానికి బయటకు వెళ్ళాలి అనుకుంది పూజ. ఇద్దరి మధ్య ఎంత ప్రేమ ఉన్నా కాలేజీలో మాత్రం శివ పాలేరు కొడుకులా, పూజ ఊరి పెద్ద శివయ్య కూతురులానే ప్రవర్తించేవారు. ఇంట్లో ఎవ్వరికీ అనుమానం రాకుండా ఉండాలని పూజ తన అన్నయ్య అర్జున్తో, అన్నయ్య, నిన్న పొలంలో నా వెండి గొలుసు పడిపోయిందిరా, ఒకసారి వెళ్ళి వెతికొస్తాను అని అబద్ధం చెప్పి హడావుడిగా బయలుదేరింది. శివ కూడా ఇంట్లో వాళ్ళతో పొలం దగ్గర పనుందని బయటకు వెళ్ళాడు. ప్రేమ మైకంలో ఉన్న ఆ జంటకి చుట్టూ ఉన్న ప్రమాదం తెలియలేదు. పొలం గట్టు పక్కనే ఉన్న పెద్ద వేప చెట్టు కింద ఎవ్వరూ లేరనుకొని పూజ, శివ కూర్చున్నారు. పూజ శివ భుజం మీద తలవాల్చి, శివ, మనం ఎప్పటికీ ఇలాగే ఉండిపోదామా అని ప్రేమగా అడిగింది. సరే అని శివ ఆమె చేతివేళ్లతో ఆడుకుంటూ మురిసిపోయాడు. ఇదంతా దూరంగా పొలంలో ఏదో పని చేసుకుంటున్న శివయ్య నమ్మిన బంటు లింగయ్య చూసి, ఎంతకు తెగించావురా, అయ్యగారి కూతురుతోనే సరసాలా, ఉండు నీ సంగతి చెప్తా అని మనసులోనే అనుకుంటూ పరుగు పరుగున వెళ్లి శివయ్యకు విషయం చెప్పాడు. అయ్యగారు, ఘోరం జరిగిపోయింది, క్షమించండి అయ్యగారు, చెప్పకూడదు కానీ మన చిన్నమ్మ ఆ పాలేరు కొడుకు శివగాడితో ఉండడం నేను కల్లారా చూశాను అయ్యగారు అని హడావుడిగా చెప్పాడు. విషయం అర్థమైన శివయ్య గుండె ఒక్క నిమిషం ఆగిపోయింది. పరువు అంటే ప్రాణమిచ్చే ఆ మనిషికి ఈ వార్త గుండెల్లో సూదులతో పొడుస్తున్నట్టు అనిపించింది. అతని కళ్ళు ఎర్రబడ్డాయి, చేతులు వనకడం మొదలయ్యాయి. కానీ బయటపడితే పరువు బజారును పడుతుందని, కూతురు మీద నింద పడుతుందని, రేయ్ లింగయ్య, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నా కూతురు బురదంటని తామర పువ్వు లాంటిది. ఆ పాలేరు కొడుకు నా నీడలో పెరిగినవాడు. వాడు నా పరువు మీద చెయ్యి వేస్తాడా? మళ్ళీ ఇలాంటి అబద్ధాలు చెప్తే నీ నాలుక కోసేస్తా వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో అని గద్దించి పంపేశాడు. లింగయ్య భయంతో వెళ్ళిపోయాడు. కాని శివయ్య లోపల అగ్నిపర్వతం బద్దలైంది. గదిలోకి వెళ్లి తలుపులు వేసుకుని తనలో తాను రగిలిపోయాడు. పొలంలో ఒక మూల శివ, పూజ కూర్చుని తమ భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటున్నారు. అతను పూజతో ఏదో చెప్పబోతుండగా సరిగ్గా అప్పుడే పొదల చాటు నుండి ఒక బరువైన ఇనుపరాడ్డు వేగంగా వాళ్ళ వైపొచ్చింది. పొదల కారణంగా అది ఎవరు విసిరారో కనిపించలేదు. అది శివ తలకు తగిలితే అక్కడికక్కడే చనిపోయేవాడు. కానీ శివ అదే సమయంలో పూజ వైపు తిరగడంతో ఆ రాడ్డు గురి తప్పి పూజ తలకు బలంగా తగిలింది. అమ్మా అంటూ పూజ పెద్దగా కేకపెట్టింది. అప్పటి వరకు గతంలో ఉన్న అర్జున్ ఒక్కసారిగా పూజ అన్న వెర్రి కేకతో నిద్రలేచాడు. ఆ రాడ్డు విసిరిందెవరు? శివయ్యే స్వయంగా శివ ప్రాణాలు తీయడానికి ప్రయత్నించాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మండే వరకు వెయిట్ చేయండి. మా ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.